భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్కే నగర్ కాలనీ వాసులు మోరంపూడి సునీల్ కుమార్ తల్లిదండ్రులు కీర్తి శ్రీరామ సత్యనారాయణ, శ్రీమతి తులసి జ్ఞాపకార్థం కొత్తగూడెం జిల్లా కేంద్ర గ్రంథాలయంలో పాఠకులకు కూల్ వాటర్ సౌకర్యార్థం 9,000 రూపాయలు విలువైన వాటర్ డిస్పెన్సెర్ను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన
సూపరింటెండెంట్ డిఎస్పీ గారు, అలాగే లైబ్రేరియన్ మనీ గారు, అలాగే మా సీనియర్ సిటిజన్స్ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ కూడా ముందుగా నా యొక్క కానివ్వండి, మన బంధువుల తరఫున కానివ్వండి, ఎవరైనా సరే ఎంబీఏ కానీ ఇలాంటి పోయి మనం అందజేయడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ చేతుల మీదుగా గ్రంథాలయ అధికారినికి అందజేశారు. ఈ సందర్భంగా సెక్రటరీ సురేష్ కుమార్ అసోసియేషన్ గత 10 ఏళ్లుగా నిర్వహించిన కార్యక్రమాల సావనీర్ బుక్ లైబ్రేరియన్కి ఇచ్చారు.
దీనికి అప్పుడు కూడా వీళ్ళకి తగినటువంటి ఫర్నిచర్ కూడా లేని పరిస్థితులలో మనం కుర్చీలు కూడా వీరికి వితరణ చేసిన చరిత్ర ఉంది.
జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు శ్రీ కొల్లు నాగేశ్వరరావు మాట్లాడుతూ అసోసియేషన్ ద్వారా సునీల్ కుమార్ గత 4 సంవత్సరాలుగా వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ప్రతి నెలలో 2 రోజులు జ్యోతి అనాథ ఆశ్రమంలో వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేస్తారని, అలాగే ప్రతి సంవత్సరం వారి తల్లిదండ్రులు వర్ధంతి సందర్భంగా 10,000 రూపాయలను సేవా కార్యక్రమాల కోసం వినియోగించడం కోసం ఇస్తారని, అందులో భాగంగానే లైబ్రేరియన్ విజ్ఞప్తి మేరకు వాటర్ డిస్పెన్సర్ అందించడం జరిగిందని తెలిపారు.
తర్వాత మా యొక్క సీనియర్ వాళ్ళు అట్లా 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 ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళు కూడా ఆ రోజు 5గురు 10 మంది ఉన్నటువంటి ఇవాళ సీనియర్ సిటిజన్ ఇంతలా విస్తరించడానికి కారణం కూడా మూల కారణం ఈ లైబ్రరీ నుంచే జరిగింది. మేము దీనితోటే వ్యవస్థాపకులు నీరుకొండ హనుమంతరావు గారండి, ఆయన హెడ్ మాస్టర్ గా పనిచేశారు, ఒక స్కూల్ స్థాపించారు. ఇక్కడ చాలా మంది పిల్లల్ని తీర్చిదిద్దారు. వారు ఇప్పుడు అనివార్య కారణాల వల్ల హైదరాబాద్ లో ఉండటం జరిగింది. అప్పుడు వారు ఉండగానే మేము కలెక్టర్ గారిని కలిస్తే మాకు ఒక ల్యాండ్, గ్రీన్ ల్యాండ్ ఇవ్వడం జరిగింది. దానిలో ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసుకొని మేము దానిలో క్యారం బోర్డులో లేకపోతే పేపరు చదువుకొని ఊరికే ఇళ్లకు పోకుండా సమాజానికి మనం ఎంతో కొంత పని చేయాలి, సమాజానికి మనం పనికొచ్చే కార్యక్రమాలు ఏదో ఒకటి తీసుకోవాలని ఆ రోజు ఉన్నటువంటి 2010 నుంచే దీనికి అంకురార్పణ చేసి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మేము ఆ కార్యక్రమాలు అంటే అనాథాశ్రమం వారికి కావాల్సిన కొన్ని రేషన్ సరుకులు అవి ఇవ్వడం, లేకపోతే విలేజ్లలో గిరిజన గ్రామాలలో ప్రైమరీ స్కూళ్ళలో నోటు బుక్స్ అందుబాటులో లేకపోతే ఆ నోటు బుక్లు ఇవ్వడం, వాళ్ళకి బ్యాగులు ఇవ్వడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా 2010 నుంచి మేము మొదలుపెట్టి చేసుకుంటూ వస్తున్నాము.
డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ పదవీ విరమణ తరువాత ఒంటరిగా ఉన్నామన్న భావన రానీయకుండా ఇలా సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని రోజూ ఒక గంటసేపు సేవా కార్యక్రమాలను చేయాలని, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని, తల్లిదండ్రులను చూడటానికి ఇబ్బంది పడుతూ ఆశ్రమాలలో చేర్పించుతున్న వారు చాలా మంది ఉన్నారని, అలా కాకుండా శ్రీ సునీల్ కుమార్ వారి తల్లిదండ్రులు మరణానంతరం కూడా వారి పేరుతో సేవా కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప విషయానికి అని వారికి అభినందనలు తెలియజేశారు. లైబ్రేరియన్ మృదుల.
ఈ సందర్భంగా 2014లో మేము అఫీషియల్ గా దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని గవర్నమెంట్ లో అఫిలియేటెడ్ అయ్యి స్టేట్ కమిటీ కూడా అఫిలియేటెడ్ అయ్యి ఒక స్టేట్ కమిటీ కూడా సీనియర్ సిటిజన్స్ ఉంటుంది హైదరాబాద్ లో.
చూసినాం జీవితంలో ఎన్నో ఎత్తు పల్లాలు, ఎన్నో ఆటుపోట్లు, అలుపెరగని యోధులు అనుకోండి. నేను కూడా మీ సంగతితో జాయిన్ అవుతా, రిటైర్ అయితే చేస్తున్నదే కదా.
అయితే ఇప్పుడు మనకి వృద్ధాప్యం అనేది శాపం ఉంది, నేరం కాదు, ఒంటరితనంగా ఫీల్ కావద్దు. ఏదో ఒక పని, మానవ సేవే మాధవ సేవ, ఏదైనా పని. మనము 10 మంది సీనియర్ సిటిజన్ కలిసి ఆ రోడ్డు మీద చెత్త తీసేయడం కూడా పని, లేదా పిచ్చి మొక్కలు తీసే హరితహారం చేయడం కూడా ఒక పని. అది ఆదర్శం 10 మంది. అది యువకులు చేయలేని పని మనం చేస్తున్నాం, చేసి చూపించడం. ఇక్కడ వర్క్ ఏంది, శ్రమ లేకుండా ఖర్చు లేకుండా చేసే పనులు చాలా ఉన్నాయి సమాజం. మురికి వాడలపై ఎడ్యుకేషన్ చేయడం, గుత్తికోయ గుంపులుగా వాళ్ళ పిల్లలు చదువేందుకు ఎట్లా చదువుకోలేదని చెప్పడం, అదే హెల్త్ ఎడ్యుకేషన్ అయినా వాళ్ళు మేము చదువుకోలేదు చేయడం, మురికి వాళ్ళు విద్య వాళ్ళు ఎట్లా మేము అందరూ చాలా టీచర్స్ అన్ని రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళని మోటివేషన్ చేయడం. మోటివేషన్ చేసి సాధ్యమైనంత అంటే నువ్వు 100 మాటలు మాట్లాడతావు, ఒక మాట నానితే ఒక మాట ఆలోచిస్తే, మనిషి ఆలోచిస్తే చాలు.